హాయ్ అండి అందరికీ, welcome back to our channel Mammu shorts అండి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు అయితే ఏం చేస్తున్నామంటే, మాదిది ప రెండో ఇల్లు అనమాట. అంటే అప్పట్లోనూ రేషన్ కార్డు ద్వారా వచ్చిన ఇల్లు అండి. అలాగా పాడైపోయి ఉందన్నమాట. సో రీసెంట్గా ఈ ఇంటితో మాకు పని పడిందండి, అందుకే మొత్తం అంతా శుభ్రం చేస్తున్నాం అనమాట. ఈ ఇంటిని వదిలేసి ఒక ఆరేడు నెలలు అయిపోతుందండి. లోపల మొత్తం చెత్త చెదారం అంతా పేరుకుపోయిందండి. ఇంకా అందుకోసమే అమ్మ నేనైతే క్లీన్ చేయడం స్టార్ట్ చేసామండి. సో చాలా అంటే చాలా అండి, ఒక రోజంతా పట్టేసేసింది అనమాట. ఇట్ మనకు ఈ ఇల్లు ఎలా ఉంటుందంటే రెండు గదులు, అటువైపు వరండా ఇటువైపు వరండా అనమాట. సో ఇది మొత్తం చేసేటప్పటికైతే చాలా బ్యాక్ పెయిన్ అయితే వచ్చేసిందండి. కానీ తప్పదు కదండి, మన పని మనమే చేసుకోవాలి, ఎవరు వచ్చి చేయరు కదండి. ఇంకా అందుకోసమే అమ్మ నేనైతే మొదలు పెట్టేసామన్నమాట. ఇంకా మధ్య మధ్యలో మన ఆశ అయితే వచ్చేసి ఈ బొమ్మ కావాలి, ఆ బొమ్మ కావాలి, బాటిల్స్ కావాలనేసి కొంచెం మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు అనమాట. అలాగే మధ్య మధ్యలో కొన్ని దెబ్బలు కూడా తిన్నాడండి. ఎందుకంటే అసలు కుదురుండడు అనమాట, వద్దన్న పని చేయడానికి అవుతాడు, దానివల్ల ఒక్కోసారి కాసేస్తాడు ఇంకా. సో మొత్తానికైతే ఇదంతా క్లీన్ చేసేసామన్నమాట అమ్మ నేనైతే. నేను ఇటువైపు తుడిసేయడం అయిపోయింది. ఇంకా అమ్మ ఫస్ట్ అయితే వాటర్ అవి చల్లేసేస్తుంది, ఎందుకంటే చాలా రోజుల నుంచి అవి క్లీన్ చేయట్లేదు కదండి. మొత్తం మట్టిల్లేనమాట లోపలైతే, గచ్చులేమి చేయించలేదండి, ఇందులో ఉండట్లేదు అనేసి. అందుకోసం అమ్మ ఫస్ట్ అయితే వాటర్తో తడిపేసేసింది. వాటర్ పోసేసిన తర్వాత ఒక గంట వరకు అలానే వదిలేసేసాము, మొత్తం నానిపోతుంది అనేసి. ఇప్పుడు పేడతోనే కల్లాపు చల్లుతున్నానండి. సో నాకు చిన్నప్పటి నుంచి ఇవన్నీ అలవాటేనమాట. కాకపోతే పాప ఉందనేసి కొంచెం డిస్టెన్స్ వచ్చిందండి, లేదంటే అన్ని పనులు చేసేసుకుంటాము మేమే. సో పేడ నీళ్ళతో జల్లితే ఏంటంటే కింద అణిగిపోతుంది అనమాట, గచ్చులానే కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. సో అందుకే చిక్కగా బాగా కలిపేసేసి వేస్తున్నానండి. ఇప్పుడు ఇంటితో మాకు అంత అవసరం ఏమొచ్చిందంటే, మనది మొత్తం ఇంకో ఇల్లు ఉందన్నమాట, అది మీకు ఇలా చూపిస్తానండి. ఆ ఇల్లు మొత్తం పాడైపోయిందండి. పైనుంచి అయితే వర్షపు చినుకులు అనేది ఇంకా లోపలికి వచ్చేస్తుంది అనమాట. అంత దారుణంగా పాడైపోయింది. ఎందుకంటే అది నేను ఫోర్త్ క్లాస్లోనో ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు కట్టించారనమాట సొంతంగా మా అమ్మ వాళ్ళు. అలాగా మాకు కోతులు ఒకటి ఎక్కువ అండి. ఆ కోతులు వచ్చేసేసి పెంకుల మీద ఎక్కి దూకేసరికి మొత్తం విరిగిపోయినాయి అనమాట. దానివల్ల వర్షపు చినుకులు ఏమొచ్చినా కానీ లోపలికి దా కన్నాల ద్వారా లోపలికి వచ్చేస్తుందండి. పడుకోవడానికి అయితే అసలు ఇబ్బంది అయిపోతుంది అనమాట. దానికి తోడు ఇప్పుడు పిల్లలు కూడా ఉన్నారు కదండి, పిల్లలతో ఇబ్బంది పడిపోతాం అనేసి ఆ ఇంటికి రేకు అనేది వేయించుకుందాం అనేసి అనుకుంటున్నామండి. సో దానికోసమే ఈ ఇంటితో మాకు పని పడిందండి. ఎందుకంటే మనకు ఇప్పుడు ఉంటున్న ప్రజెంట్ ఉంటున్న ఇంట్లోనే సామాన్లన్నీ మరి వేసుకోవాలంటే వేరే వాళ్ళ ఇంట్లోన స్పేస్ ఉండదు కదండి. ఇంకా అందుకోసం ఈ ఇల్లు ఎలాగో ఖాళీగా ఉంది కదా అనేసి కొంచెం నీట్గా చేసుకొని సామాన్లంతా ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకుందాం అనేసి అయితే డిసైడ్ అవ్వమన్నమాట. అందుకోసం మొత్తం క్లీన్ చేసేస్తున్నామండి. మొత్తానికైతే ఒక గది అయితే శుభ్రం చేసేసాము. ఇవి రెండు రోజులు చేసామన్నమాట ఈ పనిని అయితే. ఒక రోజు ఒక గది చేశానండి, ఇంకో రోజేమో అటువైపు ఇటువైపు వరండా, నెక్స్ట్ ఒక గది, ఇంకో గది మిగిలిపోయింది కదా, ఆ గది ఇంకా దారుణంగా ఉండిందనమాట. అందుకోసం చాలా టైం పట్టేసింది. సో ఇదైతే చేసేసాను. ఇటువైపు వచ్చేసేసి ఇది ఒక వరండా అనమాట, బ్యాక్ సైడు. ఇది తూర్పు వైపు ఉంటుందండి ఈ వరండా. ఇటు సైడ్ వచ్చేసేసి ఇది ఒక వరండా అనమాట. రెండు వరండాలు ఫ్రంట్ బ్యాక్ ఒకేలా ఉంటాయి అన్నమాట. ఇది ఇంకో గది అండి. ఇదైతే మరి చాలా చెత్త చెత్తగా ఉందన్నమాట. ఎందుకంటే పైన పెంకులన్నీ పోయాయి కదండి, వర్షం నీరంతా లోపలికి వచ్చేసేసి మొత్తం మట్టంతా ఎలా అంటే అలా అయిపోయింది. ఇంకా ఇది సెకండ్ డే అనమాట. సెకండ్ డే ఈ గది శుభ్రం చేయడం స్టార్ట్ చేసేసాను. సో మీకు తెలిసిందే కదండి, వాడడం ఏదైనా ఆఫ్ చేసేస్తే దాంట్లో ఎన్ని వచ్చి చేరుతాయో మనకే తెలియదు. అదేవిధంగా ఎలుకలు అనేసి, పందికొక్కులు అనేసి, ఇంకా ఇలా చాలా వచ్చేసేసి మొత్తం దరిద్రం చేసి పడేసాయి అన్నమాట. ఇంకా అవన్నీ ఎత్తి పాడేసేసి ఇవన్నీ చేసేటప్పటికైతే ఈవినింగ్ అయిపోయిందిలేండి. ఇంకా మొత్తం చెత్తనంతా బయట పడేసేసుకోవాలన్నమాట, దగ్గరలో వేసుకోవడానికి ఉండదు. మొత్తము మట్టంతా ఒక్క దగ్గరికి అయిపోయి లోపల కన్నాలు చేసేసినాయి అనమాట ఎలుకలు. సో అందుకోసమే గుణపంతోనే పొడి చేసేసి లోపల కన్నాలు ఏమైనా ఉన్నాయేమో అనేసి కూర్చేస్తున్నానండి. సో ఎందుకంటే మనకు ఇవి బీరువాలు లాంటివి ఉన్నాయండి, మరి ఆ సామాన్లన్నీ ఎగురు దిగురు దగ్గర ఉంటే పని చేయవు కదండి. సో అందుకోసమే లోపల ఏమైనా చెత్త చెదారం ఉన్నా కన్నాలు లాంటివి ఉన్నా కానీ పొడి చేసేసి పూడ్చేస్తున్నాను అనమాట. దాంట్లో నాకు ఆ మూడు ఇటుక బెడ్లు దొరికాయండి, ఇంకా వాటిని తీసుకొని బయట పడేసేసాను. సో నిజంగా ఇంటి పని చేయాలంటే ఎంతో ఓపికగా ఉండాలన్నమాట. అది నాకు ఈ పని చేసేటప్పుడే అర్థమైందండి. నిజంగా చెప్తున్నానండి, మార్నింగ్ పాప ఎనిమిది గంటలకు పడుకుంది. తను ఎప్పుడైనా కానీ ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఫైవ్ ఓ క్లాక్ లేచి ఒక ఆరు ఏడు గంటల వరకు మెలకువగానే ఉంటుందన్నమాట, ఆడుకుంటూనే ఉంటుంది. సరిగ్గా ఎప్పుడంటే ఆ ఏడున్నరకి ఎనిమిది గంటలు ఆ టైం అయ్యిందంటే ఎందుకు అట్లా నిద్ర వచ్చేస్తుందో ఏంటి అప్పుడు పడుకుంటుంది. ఇంకా పదకొండు పన్నెండు అయినా కూడా ఒక్కొక్కసారి లేవదండి, లేదంటే పదిన్నర లోపు పదకొండు గంటల లోపు లేస్తుంది అనమాట. సో తను మార్నింగ్ పడుకుందా అప్పుడు స్టార్ట్ చేశానండి ఎర్లీ మార్నింగ్. ఇంకా వంట పని, పాపను చూసుకోవడం ఇంకా అమ్మే చూసేసుకుంది అనమాట ఈరోజైతే. ఇంకా నేను మాత్రమే ఇంటి పని అయితే మొదలెట్టేసాను. ఈ గుణపం ఉండుండి కొట్టేసరికి ఆ విధంగా చాలా నొప్పి వేసేసిందండి. ఇంకా అలా తవ్వి తవ్వి మొత్తం బెడ్డలనంతా చితికేసేసి సాఫ్గా చేసేసాను అనమాట. కానీ ఇల్లు కట్ ఇల్లు బాగుండాలంటే కష్టపడాలంటే తప్పదండి. వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతే మన పని ఎప్పటికీ అవ్వదండి. సో దానికోసమే ఇంకా నా ఇంటి పని నేనే చేసుకోవాలి కదా, ఇంకెవరూ లేరు మనకు, తప్పదు అనేసి నాకు నేనే సర్ది చెప్పుకొని చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నాన్న వాళ్ళు అయితే చేలోకి వెళ్ళాలండి, సో అందుకే అవ్వలేదు. ఇంటి పని ఎంతైనా ఆడవాళ్ళు మాత్రమే చేయగలరు కదండి, అందుకే ఇంకా మనమే మొదలెట్టేసాము. సో హెడ్కి ఈ విధంగా క్లాత్ కట్టుకోకపోతే మాత్రం మొత్తం డస్ట్ అంతా హెడ్కి పట్టేస్తుందండి. సో దానివల్ల హెయిర్ ఫాల్ రావడం లేదంటే డాండ్రఫ్ అది వచ్చేస్తుంది అనేసి ఆ విధంగా టవల్ అనేది కట్టుకున్నానులేండి. సో మా సైడ్ అయితే మేము పని చేసేటప్పుడు ఇలానే పెట్టుకుంటాం అనమాట. ఇది ఒక సేఫ్ సైడ్ అనమాట మాకైతే. మొత్తానికైతే మట్టినంతా ఒక మాదిరిగా సాఫ్గా చేసేసానులేండి. ఇంకా చెత్త చెదారం ఉంటే అదంతా తుడిచేసేసి టబ్ దగ్గర ఎత్తేసేసి దూరంగా పడేసేసానులేండి. కానీ దుమ్ము వస్తుందండి, మామూలుగా కాదు. ఆ దుమ్ములోనే ఉంటుంటే నాకు ఎలా అనిపించిందంటే ఎలా తట్టుకోవాలరా అనేసి ముక్కు మూసుకోవాలనిపించింది. కానీ తప్పదు కదండి, చేసుకోవాల్సిందే. ఇంకా దూకిన తర్వాత లాస్ట్ వరకు ఫినిష్ చేయకపోతే నాకు అసలు మనసు అనేది ఉండదన్నమాట. సో అందుకే ఏదైతే అది అయిందనేసి మొత్తం అంతా అవ్వేంత వరకు కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాను. సో ఇదైతే ఇటువైపు వరండా అనమాట, రోడ్డు సైడ్ ఉన్న వరండా. అంత చెత్తగా ఉన్నది. లాస్ట్లో మీకు ఫినిషింగ్ ఎలా చూపిస్తానో చూడండి. ఇంత చెత్త నేనైనా ఇంత బాగా క్లీన్ చేసింది అనిపించింది అనమాట. ఇవి ఎప్పటిఎప్పటియోనండి మాకు, ఏ అదేంటో కానీ ఉన్న మనుషులం తక్కువ, కానీ సామాన్లు చూస్తే మాత్రం చాలా ఉంటాయి అన్నమాట. అవసరమైనవి అనవసరమైనవి ప్రతి ఒక్కటి ఉంటుందన్నమాట. దానికి కారణం ఎవరంటే మా నాన్నగారండి. సో అవసరం లేదని మేము పడేస్తే దాన్ని మళ్ళీ తీసుకొని వచ్చి ఇంట్లో పెడతారు. ఆ అలవాటు ఒకటి ఉందన్నమాట. దానివల్లే మాకు అవసరం లేని సామాన్లు కూడా మళ్ళీ వస్తూనే ఉంటాయండి. సో మొత్తం అంతా అది క్లీన్ చేసేసి ఈ విధంగానే వాటర్ అది పడేసేసి కల్లాపు వేసేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఇంత కష్టపడి చేసుకున్న దానికి ప్రతిఫలం ఇదన్నమాట. మొత్తానికైతే ఈ రోజుతో ఇంటి పని అయితే పూర్తి చేసేసామన్నమాట. ఇంకా సామాన్లు ఇక్కడ తీసుకొని వచ్చి పెట్టుకోవడమే ఉందన్నమాట. సో సామాన్లు పెట్టేసిన తర్వాత పైన బరకం అది కట్టుకుందాం అనేసి ప్లాన్ చేసుకున్నాంలేండి. ముందైతే ఇటువైపు ఒక గ్రీన్ క్లాత్ లాంటిది కట్టేసేసి సామాన్లు పెట్టేసేసుకుంటామండి. పైన ఒకటి సెట్ చేసుకోవాలి, ఎందుకంటే సడన్గా వర్షం వచ్చిందంటే సామాన్లు నానిపోతాయండి. సో దానికోసం అది కూడా చూడాలి. చాలా పని ఉందండి, ఒక రోజుతో అవ్వేదైతే కాదు. సో ప్రజెంట్ అయితే మేము ఈ ఇంటికి మారుద్దాం అనుకుంటున్నాం. పక్క పక్కనే సామాన్లు కూడా షిఫ్ట్ చేసే video కూడా తీసి పెడతానండి.
I wish that I could cough out my emotions in a healthy manner
మీరు నన్ను ఇదే విధంగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా?
and just become the right person that actually matters.
so మేము ప్రజెంట్ ఉంటున్న ఇల్లు అయితే ఇదేనండి.
And every day I drive my car into
ఈ ఇంట్లోకి మారిపోతున్నాము, ఓకేనా friends? Thanks for watching friends, bye.